Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. 13వ నెంబర్ చుట్టూ అల్లుకున్న మూఢనమ్మకాల గురించి గతంలో నేను కొంత వివరణ ఇవ్వడం జరిగింది. ఆ విషయం మీద మరికొంత సమాచారం ఇచ్చేందుకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే 13ను దురదృష్ట సంఖ్యగానో అశుభ సంఖ్యగానో భావించడం వెనక పలు వైరుధ్యాలు ఉన్నాయి. నిజానికి ఈ నమ్మకం తొలి రోజుల్లో బయలుదేరింది క్రైస్తవ దేశాల్లో. దానికి కారణం సువార్తల్లో ఉన్న కథనాలు. యేసు చివరి రోజుల్లో లాస్ట్ సప్పర్ చేశాడు తన 12 మంది శిష్యులతో కలిసి. దాన్నే క్రైస్తవులు ప్రభురాత్రి భోజనం అంటారు. ఆ లాస్ట్ సప్పర్లో యేసు తన 12 మంది శిష్యులతో పాటు పాల్గొన్నాడు. అంటే మొత్తం 13 మంది అయ్యారు. ఆ 13 మందిలో 13వ వ్యక్తి ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా అంటే ఎవరు? యేసును పట్టించిన శిష్యుడు. యేసును శత్రువులకు పట్టించిన శిష్యుడు 13వ వ్యక్తి ఇస్కరియోతు యూదా కాబట్టి 13 మంచి సంఖ్య కాదు అనే నమ్మకం క్రైస్తవుల్లో ఏర్పడింది. ఇక్కడ 13వ వ్యక్తి ఇస్కరియోతు యూదా అని మనం ఎలా డిక్లేర్ చేయగలం? 12 మంది శిష్యులతో పాటు యేసు పాల్గొన్నాడు. యేసును 13వ వ్యక్తిగా ఎందుకు స్వీకరించడం లేదు? లేదా ఆ 12 మంది శిష్యుల్లో ఇతర శిష్యులు ఎవరిని 13వ వ్యక్తిగా ఎందుకు భావించడం లేదు? యేసు తనని ఎవరు పట్టిస్తారో కూడా సూచనప్రాయంగా చెప్పడం జరిగింది సువార్తల ప్రకారం. ఆ పట్టించిన ఇస్కరియోతు యూదాని సాతాను ప్రతినిధి, సాతాను ప్రలోభం వల్ల అతను ఆ పని చేశాడు అని చెప్పి అతని మీద నింద వేస్తూ అతన్ని 13వ వ్యక్తిగా చిత్రిస్తూ అతను సాతాను ప్రతినిధి కాబట్టి 13వ నెంబర్ మంచిది కాదు అని చెప్పి క్రైస్తవులు నమ్మడం వల్ల ఆ నమ్మకం నిజ జీవితంలో కూడా ప్రవేశించి క్రైస్తవ దేశాల నుంచి ఇండియా కూడా వచ్చి మన ఇస్రోలో కూడా ప్రవేశించి PSLV, GSLV 13ని ప్రయోగించకుండా చేయడం వల్ల ఈ విషయాన్ని చర్చించవలసి వస్తాం. మన ఎయిర్ ఇండియాలోనే కాదు 13వ నెంబర్ లేకపోవడం. నేను కోపెన్హాగన్ నుంచి స్వీడన్ వచ్చినప్పుడు స్కాండినేవియన్ ఎయిర్లైన్స్ ఎక్కాను, అందులో కూడా 13వ నెంబర్ లేదు. క్రైస్తవ దేశాల్లో 13 మంది కలిసి భోజనం చేయరు. చేస్తే 12 మంది చేస్తారు, లేదా 14వ వాడు వచ్చేదాకా ఆగుతారు. హోటల్స్లో 13వ నెంబర్ రూములు ఉండవు.
మరీ పెట్టవలసి వస్తే 12A అని పెడతారు, లేదా 12 తర్వాత 14 ఉంటుంది. బహుళ అంతస్తులు బిల్డింగులు కడితే అందులో కూడా 13వ ఫ్లోర్ ఉండదు. 12 తర్వాత 14 ఉండడమో, 12A అనే పేరు మీద 13కి మరో రకంగా పేరు పెట్టడమో జరుగుతుంది. ఇలా ఎయిర్లైన్స్లో సీట్లు లేకుండా, హోటల్లో రూమ్ నెంబర్లు లేకుండా, బహుళ అంతస్తుల బిల్డింగుల్లో 13వ ఫ్లోర్ లేకుండా, ఎయిర్లైన్స్లో 13వ సీట్ లేకుండా, ఆఖరికి ఇస్రో వాళ్ళు ప్రయోగించిన PSLVలో 12 తర్వాత 14 ప్రయోగించి, GSLVలో 12 తర్వాత 14 ప్రయోగించి ఆ 13కి స్థానం లేకుండా చేశారు. అంటే చదువు లేని వాళ్ళలోనే కాదు, చదువుకున్న వాళ్ళలోనూ, క్రైస్తవ మతానికి చెందిన వారిలోనే కాదు, క్రైస్తవ మతానికి చెందని వారిలోనూ కూడా ఈ 13 చుట్టూ ఒక ఫోబియా ఏర్పడిందని మనకు అర్థమవుతుంది. ఈ 13వ నెంబరు గురించి మాట్లాడుకునేటప్పుడు వైరుధ్యాలు ఉన్నాయి కనుకనే నేను దీని గురించి మళ్ళీ ప్రస్తావిస్తున్నానని చెప్పాను. ఆ వైరుధ్యాలు ఏమిటో చూద్దాం. యేసు తన శిష్యుడి చేత పట్టించబడ్డాడు అనేది సువార్త కథనం. ఆ శిష్యుడు ఇస్కరియోతు యూదా అని చెప్పి బైబిల్తో పరిచయం ఉన్న ఎవరికైనా తేలిగ్గా తెలుస్తుంది. యేసును పట్టించాడు కాబట్టి అతను సాతాను ప్రతినిధి, అతను సాతాను శోధనకు లోనై యేసును పట్టించాడని చెప్పి క్రైస్తవులు చెబుతారు. చర్చిల్లో ఇదే చెబుతారు, సువార్త కూటాల్లో ఇదే చెబుతారు. మరి మరో పక్క ఏం చెబుతున్నారు? యేసు ఈ లోకంలో ఉన్న వారి పాపాలు అందరి పాపాలు కొట్టివేయడానికి తన రక్తాన్ని చిందించడానికి శిలువ మీదకి ఎక్కాడు. ఆయన మరణించకపోతే మనకు రక్షణ ఉండేది కాదు అని చెబుతున్నారు. అంటే యేసు మరణించడానికి వీలుగా అతన్ని పట్టించినటువంటి ఇస్కరియోతు యూదా మంచివాడవుతాడా, చెడ్డవాడవుతాడా? ఇస్కరియోతు యూదాయే తనను పట్టిస్తాడని చెప్పి యేసు ముందే సూచనగా చెప్పగా అతను సాతాను ప్రభావం వల్ల పట్టించాడని ఎలా చెబుతారు? అంటే ఇస్కరియోతు యూదా పట్టించడం తప్పు, యేసు మరణించడం ఘనకార్యం. ఇది వైరుధ్యం కాదా?
అతను మరణానికి కారకుడైన వాడినేమో ఒక పక్క నిందిస్తూ, అతని మరణం మనందరి పాపాలు కొట్టివేయడానికి ఉపయోగపడింది అని చెప్పి కీర్తించడం ఏ మేరకు సాగు? పైగా సువార్తల్లో యేసు శుక్రవారం మరణించాడన్న భావన ఉండబట్టి యేసు మరణించిన రోజుని క్రైస్తవులందరూ కూడా గుడ్ ఫ్రైడే అంటున్నారు. ఇస్కరియోతు యూదా యేసును పట్టించడం ద్వారా తప్పుడు పని చేసి ఉంటే, అతని కారణంగానే యేసు మరణించాల్సి వచ్చింది అని అతని మీద గనక క్రైస్తవులకు కక్ష ఉంటే, యేసు మరణించిన రోజును గుడ్ ఫ్రైడే అని ఎందుకు పిలుస్తున్నారు? వాస్తవానికి అది బ్యాడ్ ఫ్రైడే అవ్వాలి. ఎందుకంటే మనం అతిగా ప్రేమించే వ్యక్తులు మరణిస్తే దాన్ని దుర్దినంగా భావిస్తాం తప్ప శుభదినంగా భావించం, మంచి దినంగా భావించం. ఒక పక్క మరణకారకుడినేమో దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పి తిడుతూ, మరణాన్నేమో చాలా మంచి పని అని చెప్పి ఆయన మరణించిన రోజు కాబట్టి అది మంచి శుక్రవారం అయిందని చెప్పడం ఏ మేరకు సాగు? ఈ ప్రశ్నలు ఎప్పుడన్నా క్రైస్తవులు వేసుకున్నారా? అసలు క్రైస్తవ దేశాల్లో ఉన్నవారు 13 నెంబర్ వెనక ఉన్న కథ ఏమిటి, దాని వెనక ఉన్న వైరుధ్యాలు ఏమిటని ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ళు ఆలోచించట్లేదు సరికదా, ఓ పక్క క్రైస్తవ మతాన్ని నిత్యం విమర్శిస్తూ అది ఎడారి మతం అని చెప్పేవాళ్ళు, ఈ దేశంలో మేధావులుగా చలామణి అవుతున్న వాళ్ళు 13వ నెంబర్ని దురదృష్ట సంఖ్యగా ఎందుకు భావిస్తున్నారు? మన చదువులు ఎక్కడికి పోతున్నాయి? మన వివేకం అప్లై చేస్తున్నామా లేదా? చదువుకి వివేకానికి సంబంధం లేకుండా మన ఆచరణ ఎందుకు ఉంటుంది? ఇవన్నీ కాస్తో కోస్తో ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళందరూ ఆలోచించాల్సినటువంటి అంశాలు. అందుకోసమే ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. ఒక పక్క యేసు మా అందరి కోసం మరణించాడని చెప్పి చంకలు కొట్టుకుంటూ, ఆ మరణానికి ముందు 13 సమావేశం అయ్యారు కాబట్టి, లాస్ట్ సప్పర్లో 13 మంది కూర్చున్నారు కాబట్టి ఆ 13 దురదృష్ట సంఖ్య అని చెప్పడం వివేకపూరిత చర్య అవుతుందా, అవివేకం అవుతుందా? మరోసారి ఆలోచించండి దయచేసి.